మహేష్ గోడి మహేష్ గోడి అనే వ్యక్తి వెస్ట్ గోదావరికి సంబంధించిన ఒక వ్యక్తి ఆయన పెట్టిన గోడి ఇండియా అనే కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీ కోట్లలో ఇది కూడా ప్రకటించారు గోడి ఇండియా కథ ఏంటంటే అధ్యక్ష మీరు తెలుసుకోండి మంత్రి గారు వివరణ ఇచ్చేటప్పుడు ఇవ్వచ్చు గోడి ఇండియా అనే కంపెనీ ఈ రోజు వారి మొత్తం పేడప్ అప్ క్యాపిటలే కోటి డెబ్బై లక్షలు ఆ తర్వాత ముప్పై ఒక్క శాతం షేర్లు ఒక యాభై కోట్లకు విక్రయించారు మరి మొత్తం ఈ రోజు చూస్తే వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష ఇరవై ఏడు లక్షల లాస్ట్ లో ఉంది ఆ కంపెనీ ఇరవై ఏడు లక్షల లాస్ట్ లో ఉన్న కంపెనీ వన్ పాయింట్ సెయి సెవెన్ కరోడ్ పేడప్ అప్ క్యాపిటల్ ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీరు ఒప్పందం కుదుర్చుకొని అది నలభై వేల కోట్లని చెప్పి ఉదరగొడితే ఇది ఏ రకంగా కరెక్ట్ దయచేసి ఆలోచించండి ఐమ్ నాట్ బ్లేమింగ్ ద గవర్నమెంట్ మీరు అప్పుడే కొత్తగా వచ్చారు డిసెంబర్లో మీ గవర్నమెంట్ వచ్చింది జనవరిలో దావోస్ పోయారు యు ఆర్ మిస్ బై యువర్ ఆఫీసర్ కైండ్లీ మేక్ ష్యూర్ దిస్ డస్ నాట్ హ్యాపెన్ అగేన్ అనదర్ థింగ్ ఐ వుడ్ లైక్ టు పాయింట్ అవుట్ శ్రీధర్బాబు గారు ఏం జరిగిందంటే ఇరవై రెండు ఏప్రిల్ ఐల్ సెండ్స్ టు సార్ i'll send this to you 22 april 2022 april 20, april 22 jsw neo energy a company the government of telangana lo anadu kcr gar mukhyamantri the april 2022 i'll share it with my friend Akbaruddin din oics also this is the report this is a tweet absolutely you shared your doubts i'm glad i'm glad i was able to sir jsw energy ఇది వాళ్ళు వాళ్ళ ట్వీట్ సరిది మనది కాదు పత్రికలు కాదు ఇంకేవోలో కాదు జిందాల్ స్టీల్ వాళ్ళు వాళ్ళు చేసిన ట్వీట్ ఇది సజ్జన్ జిందాల్ గారి కంపెనీ ఇది పదిహేను వందల మెగావాట్ల కెపాసిటీతో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి తెలంగాణలో పెడుతున్నామని ఏప్రిల్ ఇరవై రెండులో అనౌన్స్ చేసిన పెట్టుబడి ఇది మళ్ళా దాన్నే మీరు దావోస్ పెట్టుబడిగా రెండోసారి చూపెట్టి జయ్ రంజన్ గారు కూడా ఉన్నారు ఈ ఫోటోలో నేను వారికి పంపిస్తాను దయచేసి మరి మంత్రి గారు చూసుకోవాలని చెప్పి నేను కోరుతాను ఇది మళ్ళీ అంటే నలభై వేల కోట్లలో దయచేసి నేను కోరేది ఎనిమిది వేల కోట్లు గోడి ఇండియా అది బోగసు రెండవది ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది అంటే రెండు తీసేస్తే ఎంత పోయింది పదివేల కోట్లు అన్నీ పోయింది మిగిలింది అదాని పన్నెండు